హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ ఆలూ మేతి కర్రీ అండి. ఇది రైస్లోను, చపాతీలోను, పుల్కాస్లోను చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని, హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూను జీలకర్రను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్న దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 2 యాలకులు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు పెద్ద సైజు రెండు ఉల్లిపాయలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకుని బాగా కలిపి ఒక 5 మినిట్స్ క్లోజ్ చేసేసి మగ్గబెట్టుకోవాలి. మేతి ఆకు ఇలా 3 కట్టలు తీసుకొని, ఆకు తీసుకుని ఎంత వీలైతే అంత చిన్నగా తరుముకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు ఆలుగడ్డని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గినవి చూద్దాము. బాగా మగ్గిపోయాయి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆలూని వేసి ఫ్రై చేయాలి. ఇందులోనే స్పైస్ కోసం 3 పచ్చిమిర్చిని చీలికలు చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కలుపుకుని క్లోజ్ చేసేసి ఓ 5 మినిట్స్ మగ్గ పెట్టుకుంటే సాఫ్ట్గా అయిపోతాయి బంగాళదుంపలు. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్యూరీ చేసుకోవాలి. ఆ ప్యూరీని ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ప్యూరీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని క్లోజ్ చేసేసి 5 మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. అలాగే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గపెట్టుకుంటే ఆయిల్ చక్కగా తేలిపోయింది పైకి. సో బాగా ఫ్రై అయిపోయిందని. ఇలా ఫ్రై అయిపోయాక ముందుగా కట్ చేసి ఉంచుకున్న మేతి ఆకుని యాడ్ చేసుకోవాలి. నీళ్ళన్నీ బాగా ఓడిపోవాలి, ఆకులో ఉన్న నీళ్ళు. ఇలా యాడ్ చేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టాలి ఆకుకి. ఇలా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గ పెట్టుకోవాలి. ఇది బాగా మగ్గడం కోసం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోండి మీ రుచికి సరిపడా.
బాగా కలుపుకుని క్లోజ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఆకులోంచి నీళ్ళు వచ్చే వరకు బాగా మగ్గపెట్టుకోవాలి. ఆకు త్వరగానే మగ్గిపోతుందండి, చిన్నగా కట్ చేసాం కాబట్టి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఆయిల్ బాగా పైకి తేలింది. ఇలా మగ్గిపోయాక మీ కారానికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. 1 స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు పాల మీగడండి, హోమ్ మేడ్ క్రీమ్ చేస్తున్నాను. పాలు బాగా మరిగించిన తర్వాత మీగడ వస్తుంది కదండి, అది స్టోర్ చేసుకుని ఇలా మిక్సీలో తీసుకుని మీకు సరిపడా ఒక 2 స్పూన్స్ మీగడను తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే ఇది క్రీమ్లా వస్తుందండి. ఆ క్రీమ్ని ఒక కప్పు తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. హోమ్ మేడ్ క్రీమ్ అయినా పర్లేదు, బయట తెచ్చుకునే క్రీమ్ అయినా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుంటే ఇలా మగ్గిపోతుందండి. ఇప్పుడు పాలమీగడ తీసుకున్న అదే కప్పుతో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అది మీ కన్సిస్టెన్సీ బట్టి, గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోవాలి వాటరు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఏమన్నా సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకుని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే ఆయిల్ ఇలా పైకి తేలుతుంది, మంచిగా కుక్ అయిపోతుంది. చూడండి, బాగా కుక్ అయిపోయింది. అంతేనండి, రెడీ అయిపోయింది గుమగుమలాడే ఆలూ మేతి కర్రీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like and subscribe and share. Thank you.